హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ bobbatlu, నేతి బొబ్బట్లు అండి. అందరికీ ఇష్టమే కదా ఈ బొబ్బట్లు. పేరు వింటుంటేనే తినాలనిపిస్తుంది కదండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు చాలాసార్లు ట్రై చేసి ఉండొచ్చు ఈ బొబ్బట్లని. ఒకసారి నేను చూపిస్తున్న ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు చేశారు అంటే కనుక మీరు బొబ్బట్లు చూడండి ఎంత పలుచగా వచ్చినాయో. పై లేయర్ కూడా మీకు సపరేట్ అవుతుంది కదా. అలాగే తింటుంటే అలా నోట్లో వెన్నెలా కరిగిపోతాయండి. అంత టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ ఒకసారి చూడండి. అన్నీ కూడా మీకు చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉంటాయండి. ఎలాంటి హడావుడి ఉండదు రెసిపీస్లో. ఒకసారి వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. వాటిని ఇలాగ కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత నీళ్లు వేసేసుకుని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే బాగా పచ్చిశనగపప్పుని క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళు మొత్తాన్ని కూడా వంపేసి ఇప్పుడు ఇందులోకి పప్పులు కంప్లీట్గా మునిగే విధంగా తగినంత నీళ్లు వేసేసుకొని గంట లేదంటే ఒక 2 గంటల పాటు పప్పుని నానబెట్టేసుకోండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో శనగపప్పు అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే మైదా పిండి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క చిటికెడు పసుపు, అలాగే కొంచెం సాల్ట్ అండి, అది కూడా చాలా చిటికెడు వేసుకోండి. చూడండి ఈ విధంగా జస్ట్ లైట్గా వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు నేనైతే జస్ట్ కలర్ కోసమే వేస్తున్నాను, మీకు వద్దు అంటే స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక్క 2 టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండికి మొత్తాన్ని కూడా చక్కగా ఈ నెయ్యి మొత్తాన్ని కూడా పట్టించేయండి. ఇలాగ రబ్ చేస్తూ కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి చూడండి, నేను ఇలాగ పిండిని ఇలాగ ముద్దలాగా పట్టుకుంటే మనకి ఒక ముద్ద అవ్వాలండి. ఆ విధంగా వస్తే మీకు వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్లు. అవసరమైతే మీకు ఇలాగ ముద్దగా రాలేదు అనుకోండి, మరి కొంచెం నెయ్యి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 2 టీ స్పూన్లు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసుకోండి. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి, చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని మనకి చపాతీ పిండి కంటే కూడా కొంచెం మనకి లూజ్గానే పిండిని అయితే బాగా మర్దనా చేసుకోవాలి. పిండిని మనం ఎంతసేపు మర్దనా చేస్తే మీకు పర్ఫెక్ట్గా అంత బాగా పర్ఫెక్ట్గా కుదురుతాయండి బొబ్బట్లు అనేవి. పైనుంచి కూడా కొంచెం ఇలాగ నెయ్యి వేసేసుకుని పిండి మనకి డ్రై అవ్వకుండా ఉండటానికి పైన జస్ట్ కొంచెం ఇలాగా అప్లై చేసుకోండి. జస్ట్ ఇలాగ అప్లై చేసేసి మూత పెట్టేసి ఇది ఎంతసేపు నానితే మీకు అంత మెత్తగా ఉంటాయండి. నేనైతే ఒక 3 అవర్స్ వరకు నానబెట్టేశాను పిండిని, అలాగే పప్పును రెండింటిని కూడా. ఒక 3 అవర్స్ తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నీళ్ళు మొత్తాన్ని కూడా వంపేసి ఈ పప్పులు మొత్తాన్ని కూడా ఇలాగా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని ఇందులోకి కప్పుని పప్పు కదండి తీసుకుంది, ఒక కప్పున్నర వరకు నీళ్లు వేసేసుకోండి. నీళ్లు వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానివ్వండి. మీకు పప్పు కరెక్ట్గా సాఫ్ట్గా ఉడికిపోతుంది.
చూడండి, ఇలాగ మెత్తగా ఉడికించేసుకోండి. ఇప్పుడు ఇందులో మనకి ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి కదండి, ఉడికిన తర్వాత ఈ నీళ్ళు మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టేసేసేయండి. అలాగే ఈ పప్పుని ఇలాగ జాలి గరిటెలోకి వేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే మనకి బయటకు వచ్చేస్తాయి. అలాగే కంప్లీట్గా కూడా చల్లారిపోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. అవసరమైతే లైట్గా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మీరు ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ మీరు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు బొబ్బట్లు చాలా సాఫ్ట్గా పల్చగా వస్తాయండి. ఇలా ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మందపాటి కడాయిలో వేసుకొని ఒక కప్పు వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. మీకు కొంచెం sweet ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, మరొక పావు కప్పు వరకు అయినా బెల్లం తరుగు వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. దగ్గరుండి చక్కగా కలుపుకుంటూ ఉండండి. నెక్స్ట్ అది మనకి స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుంది కదా, మరో పక్కన ఇలాగా ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి చిప్ప ఒకటి తీసుకోండి. దాన్ని ఈ విధంగా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే పలుచగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సోంపు ఇలాగా ఒక అర టీ స్పూన్ వరకు అయితే సోంపు అనేది కంపల్సరీగా వేసుకోండి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే ఒక 5 యాలకులను ఈ విధంగా వేసేసుకొని మనకి మెత్తటి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఎక్కడా కూడా చిన్న చిన్న అంటే గ్రైండ్ అవ్వకుండా మనకి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అలా అస్సలు ఉండొద్దు. చాలా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి స్టవ్ మీద ఈ మిశ్రమం ఉడుకుతూ ఉంది కదండి, మనకి ఆ బెల్లం మొత్తం కూడా కరిగి ఈ విధంగా లూజ్ అవుతూ ఉంటుంది. ఇలా లూజ్ అవుతూ ఉంటుంది కదా, మీరు దీన్ని ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మీకు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇందులో ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయలేదు కదా, అడుగు పట్టేస్తూ ఉంటుంది ఎంత మందపాటి గిన్నె అయినా కూడా. సో దగ్గరుండి చక్కగా కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, కొంచెం దగ్గరకు పడింది కదా. సో ఇలాగ దగ్గరకు పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ ఎండు కొబ్బరి యాలకుల మిశ్రమం ఉంది కదా, ఆ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. కొంచెం డ్రైగా అనిపిస్తుంది, ఎక్కడ తడి లేకుండా ఈ విధంగా ఉంటుంది. దీన్ని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి 2-3 నిమిషాల పాటు బాగా మర్దనా చేయండి మైదా పిండిని. అలాగే మనకి లోపల పెట్టే ఈ స్టఫింగ్ ఉంది కదండి, ఈ స్టఫింగ్కి నిమ్మకాయ సైజ్ అంతా మనం పిండిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోండి. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత సైజు పిండి అయితే తీసుకుంటున్నాను. ఇలాగ ఈ సైజులో తీసుకుంటే మనకి మీడియంగా వస్తాయి బొబ్బట్లు. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇవి బొబ్బట్లు ప్రెస్ చేసుకోవటానికి ఇలాగా పలుచపాటి కవర్ ఒకటి తీసుకోండి, పాలిథిన్ కవరు. అలాగే మీరు స్టఫింగ్ కంటే కూడా కొంచెం మనం మైదా పిండి ముద్ద అనేది కొంచెం చిన్న సైజులో ఉండే విధంగా తీసుకోండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టుకొని ప్రెస్ చేసి మధ్యలో ఆ స్టఫింగ్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ప్రెస్ చేసేయండి. అలాగే పాలిథిన్ కవర్కి కూడా ఇలాగా నెయ్యి అప్లై చేసుకోండి. పిండి మనకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. కంపల్సరిగా మీరు మ్యాక్సిమం ఈ పాలిథిన్ కవర్తోనే మీరు ట్రై చేయండి. మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా బొబ్బట్లు అనేవి వస్తాయండి. చాలా చాలా మీకు ఇది మంచి హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అయితే మాత్రము. ఇలా పైన కూడా మరొక పాలిథిన్ షీట్ పెట్టేసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని ఇలాగ ఈజీగా మనము బొబ్బట్టునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను మీకు క్లోజప్లో కూడా చూపిస్తాను ఎంత పలుచగా వస్తాయో బొబ్బట్లు. ఎక్కడా కూడా ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈజీగా మూవ్ అవుతుందండి ఇలాంటి వాటితోటి. లేదు అంటే మీకు మిల్క్ ప్యాకెట్ కవర్ అయినా లేదంటే అరిటాకు పైన కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. అంతకంటే కూడా నాకు ఇలాగ పాలిథిన్ కవర్తో చేస్తే చాలా ఈజీగా మనకి బొబ్బట్లు అయితే నేను తయారు చేసుకోగలిగాను. మీరు ట్రై చేయండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగా మనకి వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకొని పైన కొంచెం నెయ్యి వేసేసుకోండి, నెయ్యి స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఆ కవర్ని ఈజీగా ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఆ బొబ్బటిని ఇలాగ అరచేతిలో వేసేసుకొని నెమ్మదిగా దోశ పెనం మీద వేసేసుకోండి. వీటినైతే మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే పైన అటు ఇటు కూడా ఇలాగ నెయ్యి రాసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ బొబ్బట్లని ఒకే వైపు ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఒకే వైపు కాలినా కూడా మీకు బొబ్బట్లు అనేవి గట్టిగా వస్తాయి, సాఫ్ట్గా ఉండవు. అలాగే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. పెద్దగా నెయ్యి కూడా పట్టదండి, నేతి బొబ్బట్లు అన్నాం కానీ ఎక్కువ నెయ్యి పోయాల్సిన అవసరం లేదు. అవసరమైన దాన్ని బట్టి నెయ్యి వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మీకు 4-5 రోజుల పాటు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ నేను వీడియోలో ఏవైతే టిప్స్ చెప్పానో వాటిని ఫాలో అవుతూ చేయండి. 100% మీకు నేతి బొబ్బట్లు అనేవి సూపర్గా కుదురుతాయి, అస్సలు ఫెయిల్ అవ్వదు రెసిపీ అయితే మాత్రము. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.